హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో మీకు బెంగళూరు దగ్గర ఉన్న wonderla ని చూపించబోతున్నాను. ఇది బెంగళూరు నుంచి 60 కిలోమీటర్ డిస్టెన్స్తో మైసూర్ రోడ్లో ఉంది. wonderla కి వెళ్ళడానికి వీకెండ్స్, హాలిడేస్లో అస్సలు ప్లాన్ చేసుకోవద్దండి. వీక్ డేస్లో వెళ్తే కనుక కాస్త రష్ తక్కువగా ఉంటుంది. వీకెండ్స్లో వెళ్ళారంటే కనుక చాలా రైడ్స్ని మిస్ అయిపోతారు మీరు. wonderla కి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి బెంగళూరు నుంచి మెట్రో అవైలబిలిటీ ఉంటుంది. కెంగేరి స్టేషన్ వరకు వెళ్ళొచ్చు మనము. కెంగేరి స్టేషన్లో దిగిన వెంటనే మనకి పక్కనే బస్ స్టాప్ ఉంటుంది. అక్కడ నుంచి wonderla కి చాలా బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఇది బెంగళూరులో ఉన్న ఒక ఫేమస్ స్టేడియం. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మేమైతే చాలా ఎర్లీగా స్టార్ట్ అయ్యాము. లేట్ అయిందంటే కనుక ట్రాఫిక్ పెరిగిపోతూ ఉంటుంది. wonderla కి టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు 3 డేస్ అడ్వాన్స్ బుకింగ్ కనుక చేసుకుంటే 10% ఆఫ్ ఉంటుంది. అంతేకాదు, బోర్డ్ ఎగ్జామ్ రాసే ఏ స్టూడెంట్ అయినా సరే వాళ్ళ హాల్ టికెట్ని ప్రొవైడ్ చేస్తే కనుక 35% దాకా డిస్కౌంట్ ఉంటుంది. ఇంకా టికెట్ ప్రైస్ వచ్చేసి అడల్ట్కి అయితే 920 రూపీస్ ప్లస్ GST, చైల్డ్కి అయితే 740 రూపీస్ ప్లస్ GST. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే కెంగేరి బస్ స్టాప్. ఇక్కడ చాలా బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి wonderla కి. wonderla లో ఫాస్ట్ ట్రాక్ టికెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. దీని బెనిఫిట్స్ ఏమంటే మనము రైడ్ చేసేటప్పుడు వెయిటింగ్ టైం చాలా తక్కువగా ఉంటుంది. వీటి ప్రైసెస్ వచ్చేసి అడల్ట్కి 1385 ప్లస్ GST, చైల్డ్కి అయితే 1110 రూపీస్ ప్లస్ GST. ఇక wonderla లో సీనియర్ సిటిజన్కి అయితే కనుక 690 రూపీస్ మాత్రమే. 12 ఇయర్స్ అబోవ్ ఏజ్ ఉన్న వాళ్ళందరినీ కూడా అడల్ట్ లాగా కౌంటింగ్ చేస్తారు. ఇంకా ఇక్కడ మన స్టఫ్ అంతా కూడా స్టోర్ చేసుకోవడానికి లాకర్స్ అవైలబుల్గా ఉంటాయి. లాకర్స్ ప్రైస్ వచ్చేసి 250 రూపీస్. దీన్ని ఆపరేట్ చేయడానికి ఒక సెన్సార్ ఉన్న వాటర్ ప్రూఫ్ హ్యాండ్ బ్యాండ్ని ఇస్తారు. మనం దీంతో లాకర్ని స్కాన్ చేసి ఓపెన్ చేసుకోవచ్చు. మనం లాకర్తో పని అయిపోయిన తర్వాత వాళ్ళకి వాచ్ని కనుక సబ్మిట్ చేస్తే రీఫండ్గా మళ్ళీ 100 రూపీస్ ఇస్తారు. wonderla టైమింగ్స్ వచ్చేసి Monday to Friday morning 11 to evening 6 o'clock వరకు. సాటర్డే సండే అయితే కనుక 1 అవర్ ఎక్స్ట్రా ఉంటుంది, మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు. ఇక్కడ స్టే చేయాలనుకునే వాళ్ళకి రిసార్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. wonderla లో రైడ్స్కి అయితే డ్రెస్ కోడ్ ఉంటుంది. శారీస్తో దుపట్టాస్తో అలో చేయరనమాట. రైడ్స్ చేసేటప్పుడు మన డ్రెస్సింగ్ కనుక లూజ్గా ఉందంటే అవి మెషిన్స్లో ఇరుక్కుపోయే ఛాన్స్ ఉంది. అందుకు కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఇంకా వాటర్ రైడ్స్కి అయితే కనుక కన్ఫామ్గా స్విమ్మింగ్కి సూట్ అయ్యే డ్రెస్లే వేసుకోవాలి. నైలాన్ లేదా సింథటిక్ మెటీరియల్తో చేసిన నైట్ సూట్స్ కానీ ఇలాంటివి ఏవైనా యూజ్ చేయొచ్చు. మనం wonderla కి వెళ్ళే రూట్లో ఒక 2 కిలోమీటర్స్ దూరం నుంచే మొత్తం కూడా ఇటువంటి డ్రెస్సింగ్ షాప్సే ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర అటువంటి డ్రెస్సులు లేకపోతే మీరు ఎక్కడైనా పర్చేస్ చేయొచ్చు. ప్రైజెస్ కూడా చాలా అఫోర్డబుల్గానే ఉన్నాయి.
మీకు ఇక్కడ క్వాలిటీ నచ్చకపోతే wonderla దగ్గర కూడా చాలా షాప్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్త ప్రైస్ ఎక్కువైనా క్వాలిటీవి దొరుకుతాయి అక్కడ. ఫైనల్గా 1.5 అవర్ జర్నీ చేసిన తర్వాత వండర్లాకి అయితే రీచ్ అయిపోయాము.
Wonderla, wonderla, I love Wonderla.
ఇప్పుడైతే మనము పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాము. మేము చాలా ఎర్లీగా రావడం వల్ల అనుకుంటాను ఇంకా రష్ స్టార్ట్ అవ్వలేదు. అది కాకుండా మేము వీక్ డేస్లో వచ్చాము ఇక్కడికి. కార్ పార్కింగ్కి చాలా స్పేస్ అవైలబుల్గా ఉంది. మా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. wonderla ఎంట్రన్స్లో అయితే గనక ఫోటోషూట్ కోసం మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. ఇక్కడ కనిపించేది wonderla పార్క్ మ్యాప్ అన్నమాట. మొత్తం wonderla పార్క్ యొక్క ఓవర్ వ్యూని మనం ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు. మన టికెట్ చెకింగ్ అయిన తర్వాత కూడా మనకి పార్క్ మ్యాప్ ఉన్న ఒక పాంప్లెంట్ ఇస్తారు. పార్క్లో మనం రూట్ కన్ఫ్యూజ్ కాకుండా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇదంతా కూడా ticket counter area. Tickets provide చేయడము, ఎంట్రీ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. వీక్ డేస్లో అయితే రష్ తక్కువగా ఉంటుంది. రైడ్స్ దగ్గర అయితే వీకెండ్స్లో చాలా టైం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం 45 మినిట్స్ దాకా వెయిటింగ్ ఉంటుంది. రష్ తక్కువగా ఉన్నప్పుడు చాలా ఎర్లీగానే వెళ్ళిపోతాము. wonderla పార్క్ ఎంట్రీ టైం అయితే 11 o'clock. ఇంకా టైం అవ్వలేదు కాబట్టి పార్క్ ఎంట్రీ అయితే కనుక ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఒక రెస్టారెంట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది రెస్టారెంట్ పక్కనే చాలా అట్రాక్టివ్గా అనిపించింది. మేము వచ్చినప్పుడు అసలు రష్ే లేదు. మేము వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి రష్ చూడండి ఎట్లా ఇంక్రీజ్ అవుతుందో. ఇక్కడికి ఫ్యామిలీస్ కంటే స్టూడెంట్స్ చాలా ఎక్కువగా వచ్చారు. ఇంకా ఎవరిదైనా బర్త్డే ఉంటే కనుక వాళ్ళకి టికెట్ ఫ్రీ అంట. మేము వేడిగా ఉందని వెయిటింగ్ ఏరియాలో కూర్చున్నాము. ఇక ఎంట్రీ టైంకి చూడండి రష్ ఎలా పెరిగిపోయిందో. ఇక్కడే బ్యాగేజ్ ఇంకా టికెట్ చెకింగ్ కూడా అయిపోతుంది మనకి.
Two child sir, dress code water park only allowed.
స్విమ్మింగ్ డ్రెస్సెస్ మనకి wonderla లోపల కూడా అవైలబుల్గా ఉన్నాయి. షాపింగ్ ఏరియా అయితే చాలా ఉంది, కానీ రైడ్స్కి టైం సరిపోదు. షాపింగ్ ఎప్పుడు చేయాలో మరి. మా దగ్గర బ్యాగేజ్ ఎక్కువగా ఉండడం వల్ల మేమైతే లాకర్ రూమ్ తీసుకున్నాము. ఇప్పుడు ముందుగా లాకర్ దగ్గరికి వెళ్ళి మన స్టఫ్ అంతా కూడా అక్కడ స్టోర్ చేసుకొని ఆ తర్వాత రైడ్స్కి వెళ్ళిపోదాం. లాకర్స్ అయితే చాలా సెక్షన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మన నంబర్ని బట్టి మన లాకర్ ఎక్కడ ఉందో వెతుక్కోవాలి. మొత్తానికి లాకర్ని అయితే వెతికేసుకున్నాము. మా లాకర్ని మా వాడు ఆపరేట్ చేస్తున్నాడు.
Sai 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 ಏನ್ ಮೇಂಟೆನೆನ್ಸ್?
ఇక్కడ ఒక పెద్ద హాల్ ఏరియా ఉంది. ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటారనమాట ఈవినింగ్ టైంలో. వాటర్ రైడ్స్ అయితే ఆఫ్టర్నూన్ తర్వాత స్టార్ట్ అవుతాయి. ఈలోగా మేము పెద్ద రైడ్స్ తిరగాలని డిసైడ్ అయ్యాము. వీటికి ఎక్కువ టైం పడుతుంది కదా. ల్యాండ్ రైడ్స్ అన్నీ కూడా పిల్లలకి చూయించి మేము తిరగడానికి చాలా టైం పడుతుంది. ముందుగా రోలర్ కోస్టర్ దగ్గరికి వెళ్తున్నాము. పిల్లలు అయితే మా వాడికి అన్ని చైల్డ్ రైడ్స్కి అలో ఉంది. మా పాపకైతే గనక కొన్నింటికి మాత్రమే అలో చేశారు. అలా అని పెద్దవాళ్ళ రైడ్స్కి కూడా అన్నింటికి పంపలేదు. ఇక్కడ హైట్ మెజర్మెంట్స్ ఉంటాయి, దాని ప్రకారమే వాళ్ళు అలో చేస్తారు. రోలర్ కోస్టర్ దగ్గర ఫస్ట్ రైడ్ మాదే.
గర్ల్స్ అవతల.
అన్ని రైడ్స్ కంటే కూడా ఈ టరాంటులా అనే రైడ్ చాలా డేంజరస్గా అనిపించింది. ధైర్యం తక్కువగా ఉన్న వాళ్ళు దీన్ని అసలు ప్రిఫర్ చేయకండి. వెయిటింగ్ తక్కువగా ఉన్న రైడ్స్ మాత్రమే వెళ్ళాం మేము.
సాయి చూడు చూడు వీడియో.
మాకు పిల్లల రైడ్స్ కూడా ఉన్నాయి కాబట్టి టైం సేవ్ చేసుకోవడానికి ఇలా ప్లాన్ చేసుకున్నాము. మీరైతే అన్ని మెయిన్ రైడ్స్ని కూడా కంప్లీట్ చేసుకోండి. వాటర్ రైడ్స్ స్టార్ట్ కాకముందే వీటిని కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి.
ప్రాబ్లం వస్తుంది అటు ఆ రైడ్ పోతే.
రైడ్ కోసం వెళ్ళినప్పుడు ఒక్కరున్నా ఇద్దరున్నా కూడా రైడ్ని అయితే స్టార్ట్ చేసేస్తారు. ఈ సిస్టమ్ బాగుంది ఇక్కడ. రష్ ఉన్నప్పుడు మాత్రమే వెయిట్ చేయాల్సిన పని ఉంటుంది, లేనప్పుడు రైడ్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు.
సాయి.
ఈ పుట్ట లోపల అయితే టాయిలెట్స్ ఉన్నాయట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సెట్టింగ్ని. ఈ పుట్టలోనే ఇంకో సైడ్ వచ్చేసి టర్మైట్ కోస్టర్ అనే రైడ్ ఉందన్నమాట. దానికి వెళ్తున్నాం ఇప్పుడు.
మహర్షి ఏంది మహర్షి? లైటింగ్ ఉన్నందుకు బొక్కలలో సరిగ్గా రావట్లే.
రెండు ఉన్నాయి మా. మా అమ్మ ఇది కూడా పాస్ పోతుంది చిన్న పిల్లలు.
ఇదైతే డంగ్యాన్ రైడ్. గోస్ట్ హౌస్లో రైడింగ్కి వెళ్ళినట్లే సెట్టింగ్ ఉంటుంది. ఇక్కడ మనం చేసే ప్రతి రైడ్ని వీడియో రూపంలో కలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే దానికోసం వాళ్ళు అమౌంట్ని ఛార్జ్ చేస్తారు. మనకి నచ్చితే ఒక ఫోటోగ్రాఫర్ని అరేంజ్ చేసుకోవచ్చు.
రే రే రే, పడతాయా ఇది? ఏయ్.
ఇదైతే డంగ్యాన్ హౌస్కి ఎగ్జిట్ అన్నమాట.
వాళ్ళకి ఇది నచ్చింది.
పిల్లల రైడ్స్ అయితే చాలా సేఫ్టీగా ఉన్నాయి. అంతేకాకుండా అన్ని రైడ్స్ కూడా 2 to 3 minutes మాత్రమే టైం పీరియడ్ ఉంటుంది. ఈ రైడ్ పేరు అయితే క్రేజీ వేగన్. ఇది కాస్త ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
సాయి లహరి.
ఇదైతే కిడ్స్ కోసం ఒక చిన్న ఫ్రీ ఫాల్ అనమాట.
ఏంది?
వాటర్ రైడ్స్ అన్నింటిలోకి చాలా థ్రిల్లింగ్గా ఉన్నది ఈ వాటర్ స్ప్లాషే. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ ఫ్రీ ఫాల్స్ ఉన్నాయి. ఒకటి లార్జ్, ఇంకా ఒకటి మినీ. మినీ అయితే ఓకేగానే ఉంది, లార్జ్ అయితే కాస్త హైట్ ఎక్కువగా వెళ్తుంది, కాస్త భయంగా కూడా అనిపించింది. ఇదైతే వేవ్ రైడర్. మనకి వాటర్ స్ప్లాష్ దగ్గర నిలబడి చూసినప్పుడు హైట్లో కనిపించే రైడ్ ఇదే అన్నమాట. ఇక్కడ ప్రతి రైడ్ కూడా మినీ, లార్జ్ అని 2 టైప్స్ ఉంటాయన్నమాట. వాటిలో మనకి నచ్చినది ఎంజాయ్ చేయొచ్చు. అన్నీ కూడా ఎక్కొచ్చు, కాకపోతే టైం సేవ్ అవుతుంది కాబట్టి ఏదో ఒకదాన్ని చూస్ చేసుకోవడం బెటర్. మేము రైడ్స్కి వెళ్ళేటప్పుడు అయితే ఫుడ్ ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే కాస్త అన్కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి. రైడ్స్ అన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడు ల్యాండ్ రైడ్స్ కంప్లీట్ చేసుకొని ఫుడ్ కోసం రెస్టారెంట్కి వెళ్తున్నాము. రెస్టారెంట్లో ఫుడ్ అయితే టేస్ట్గానే ఉంది, కాస్త ప్రైసెస్ ఎక్కువగా ఉంటాయి, ఇది కామనే. ఇక్కడ వెజ్, నాన్ వెజ్ బోల్డ్ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. వాటిలో మనకి నచ్చింది మనము టోకెన్ లాగా తీసుకొని ముందుగా తర్వాత ఫుడ్ని కలెక్ట్ చేసుకోవాలి. Wonderla పార్క్ ఎంట్రీ టైమింగ్స్ అయితే మార్నింగ్ 11 o'clockకి. వాటర్ గేమ్స్ అయితే ఆఫ్టర్నూన్ 12 నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు మాత్రమే ఉంటాయి. కరెక్ట్గా 6కి క్లోజ్ చేసేస్తారు. వేవ్ పూల్ అయితే 2 షిఫ్ట్లలో స్టార్ట్ చేస్తారు. మీరు ఎక్కడా కూడా టైం వేస్ట్ చేసుకోకుండా మెయిన్ రైడ్స్కి మాత్రమే టైం స్పెండ్ చేసేలా ప్లాన్ చేసుకోండి. వాటర్ గేమ్స్కి ఎక్కువ టైం స్పెండ్ చేసుకుంటే సరిపోతుంది.
దా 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 దా. సైడ్ సైడ్ రా. అని చెప్తున్నారు.
ఇక్కడైతే పిల్లలకి టర్కిష్ ఐస్ క్రీమ్ కనిపిస్తే సరదాగా ట్రై చేశారు. ఇక్కడ అడ్వెంచర్స్ ఆఫ్ చిక్కు అనే 3D show కూడా అవైలబుల్గా ఉంది. ఇది ఒక 20 మినిట్స్ షో. 3D గాగుల్స్ని యూజ్ చేసి ప్లే చేస్తారు. రియల్ ఫీల్ వచ్చేస్తుంది మనకైతే ఈ మూవీ చూస్తుంటే. వండర్లాని పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్గా విజిట్ చేయండి. ఇంకా లాస్ట్లో గేమ్స్ కూడా ఆడారు. ఈ బాల్ గేమ్స్లో అయితే కొంచెం ట్రిక్కీగా ఉంటుంది, కాకపోతే కరెక్ట్గా ఆడామంటే కనుక విన్ అవ్వచ్చు. చాలా ట్రై చేశారు మా వాళ్ళు, కానీ గిఫ్ట్ ఏం విన్ కాలేదు. 13th floor joint వీల్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇక్కడ జాయింట్ వీల్తో పాటుగా 45 డిగ్రీస్ యాంగిల్లో బెండ్ అయ్యే గ్లాస్ స్లైడర్ కూడా ఉంటుంది. అక్కడ నుంచి మనము wonderla పార్క్ మొత్తాన్ని కూడా చూడొచ్చు. చాలా బాగుంటుంది వ్యూ అయితే. wonderla అయితే మార్నింగ్ కంటే నైట్ లైటింగ్లో చాలా అట్రాక్టివ్గా ఉంది. ఫుడ్ ఐటమ్స్ అయితే బయట నుంచి అలో లేదు, కానీ ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. చైనీస్, ఇండో అన్నీ కూడా. wonderla అయితే ఒక బెస్ట్ మెమరబుల్ వాటర్ పార్క్ అనే చెప్తాను నేనైతే.
ఇంకా మేమైతే పిల్లలు ఆకలిగా ఉందంటే సింపుల్గా స్నాక్స్ తీసుకొని ఇక్కడే తర్వాత రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఉన్న రెస్టారెంట్లో ఈ పెయింటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా wonderla ని విజిట్ చేసినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ని నాకు కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి.